అదేవిధంగా పెన్షన్ కావాలన్నా ఈ అప్లికేషన్ గవర్నమెంట్ నుంచి ఏది రాలేదు. ఓకే, చూద్దాం, రెండో తేదీ వరకు వెయిట్ చేద్దాం అనేది చెప్పాను. ఈరోజు రెండో తేదీ రానే వచ్చింది. సరే అన్నయ్య, అది ఎప్పుడు రావచ్చు అంటే నాకున్నటువంటి సమాచారం ప్రకారం. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ మద్దిమడుగు MUNIRATHNAM. ఈరోజు మనం ఈడినందు ఈరోజు తారీఖు ప్రకారం డిసెంబర్ రెండవ తేదీ. ఈ డిసెంబర్ రెండవ తేదీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఏంటంటే ఒకటి, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లైకి, నెక్స్ట్ కొత్త రేషన్ కార్డుల మార్పులు చేర్పులకి, ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కొత్త డిజైన్ కార్డులు వస్తుందని వాళ్ళు, లేదా కొత్త పెన్షన్కి సంబంధించి కొంతమంది చాలా సందేహాలు అయితే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా సందేహాలు దీంట్లో ఉన్నాయి. ఇది ఎప్పుడు వస్తుందని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే కొత్తగా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా రేషన్ కార్డులకు సంబంధించి అదేవిధంగా పెన్షన్కి సంబంధించి అప్డేట్లు వస్తూనే ఉన్నాయి. ఇంకా అమలు లేకైతే రాలేదు ఇంకా. సో దీనికి సంబంధించి ఫైనల్గా డిసెంబర్ రెండవ తేదీ నుంచి కొత్తగా అప్లికేషన్ తీసుకోబోతున్నాము అని వార్తాపత్రికలో కానీ అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో కానీ మనం కూడా వీడియో చేసాం, ఇవన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. కాబట్టి దీనికి సంబంధించి ఒక క్లారిఫికేషన్ అనేది ఇద్దాం. ఇప్పుడు మొట్టమొదటిగా రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పుడు చెప్పుకుందాం. రేషన్ కార్డులు డిసెంబర్ రెండవ తేదీ నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఈ తేదీ మధ్యలో కొత్త అప్లికేషన్ తీసుకోబోతున్నామని ఒక సమాచారం వచ్చింది. ఓకే, ఆ సమాచారం ఎక్కడ వచ్చిందంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎక్స్ అకౌంట్లో అఫీషియల్గా అక్కడైతే అనౌన్స్ చేశారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అనౌన్స్ చేయడం కంటే ముందుగా వాళ్ళు ఎక్స్ అకౌంట్లో అయితే ఒక పోస్ట్ చేశారు. ఓకేనా? ఆ పోస్ట్ ఏ విధంగా ఉందంటే ఒకసారి చూస్తాను చూడండి, ఇది చూపిస్తాను పక్కన. పెన్షన్ మొదలుకొని విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలన్నా, దీపం టూ పథకం అమలు చేయాలన్నా, లేదా రాష్ట్రం కానీ కేంద్రం కానీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఏది కావాలన్నా కూడా రేషన్ కార్డు తప్పనిసరి. ఓకే, ఏపీలో ప్రతి ఒక్కరికి సంక్రాంతి లోపు రేషన్ కార్డు ఇవ్వాలని చంద్రబాబు గారు ఆదేశించారు అని ట్విట్టర్ అకౌంట్లో ఇచ్చారు. ఓకేనా? అక్కడ ఒక పోస్టర్ కూడా ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, కొత్త రేషన్ కార్డు కావాలా అయితే ఈ శుభవార్త మీకోసమే అని హెడ్డింగ్ పెట్టి కింద గతంలో ఆరంచెల నిబంధనలతో అర్హులకి కార్డులు తీసేశారు జగను, కానీ ఇప్పుడు ఆ విధంగా జరగదు, ఆరంచెలు అనేది మేము తీసుకోమని చెప్పారు. దీంతోపాటు అలాంటి వారికి అందరికీ కూడా తీపి కబురు అందించబోతున్న కూటమి ప్రభుత్వం అంటున్నారు. సో ఇక్కడ కూడా చాలామంది ఎక్స్పెక్టేషన్ ఎక్కువ పెట్టుకున్నారు. గతంలో ఇన్కమ్ ట్యాక్స్ పేరు ఆ కుటుంబంలో ఉన్నారనేసి, మూడు నాలుగు ఇంట్లు కన్నా కరెంటు బిల్లు ఎక్కువ వాడుతూ ఉన్నారనేసి, లేదా మీ ఇల్లు వెయ్యి స్క్వేర్ ఫీట్ల కన్నా ఎక్కువగా ఉందనేసి, లేదా మీ కుటుంబానికి ఫోర్ వీలర్ వెహికల్ ఉందనేసి, ఈ విధంగా ఆరు దశల కారణాలతో చాలామందికి అయితే అర్హులను తీసేశారు. ఎందుకంటే అవన్నీ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఉన్న వాళ్ళ కింద లెక్కేసి మిగిలిన వాళ్ళ కింద పేదవాళ్ళకి లెక్కేసి అన్ని పథకాలు అమలు చేశారు, వాళ్ళకే రేషన్ కార్డులు ఇచ్చారు. సో దాన్ని మేము తీసేయబోతున్నాము కాబట్టి ఆరు అంచెల వెరిఫికేషన్ మా ప్రభుత్వంలో ఉండదు అనేది వీళ్ళు చెబుతున్నారు. ఓకేనా? నెక్స్ట్ అక్కడే మరొకటి చదవండి, సంక్రాంతి లోపు అర్హులకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. నెక్స్ట్ దాని తర్వాత అతి ముఖ్యమైన సమాచారం ఇది, డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ మధ్య దరఖాస్తులు తీసుకుంటామని చెప్పారు. ఓకేనా? ఇది ఎక్కడొచ్చింది? తెలుగుదేశం పార్టీ యొక్క అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో వచ్చింది.
ఓకేనా? ఈ న్యూస్ ఆధారంగానే, ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఉమ్మడి కూటమి ప్రభుత్వ అభ్యర్థి కాబట్టి వాళ్ళకి సంబంధించిన అఫీషియల్ న్యూస్లో కాబట్టి అందరూ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి వార్తాపత్రికలో కూడా ఒకటి వచ్చింది, చూద్దాం అదే విధంగా ఉందనేది. ఓకేనా? రేపటి నుంచి, అంటే ఈ పేపర్ నుంచి ఒకటవ తేదీ వచ్చిందనమాట. రేపటి నుంచి కొత్త రేషన్ కార్డులు, పింఛన్లకు దరఖాస్తులు, ఓకేనా? కొత్త పెన్షన్లు కూడా జనవరికి కొత్త పెన్షన్ ఇస్తాము, డిసెంబర్ నుంచి మేము అప్లికేషన్ తీసుకుంటామని గతంలో మంత్రులు చెప్తూనే ఉన్నారు. రీసెంట్గా జీవి ఆంజనేయులు గారు కూడా మంత్రి చెప్పారు. ఓకేనా? మొట్టమొదటిగా రేషన్ కార్డులకు సంబంధించి వీళ్ళు ఏం చెప్పారంటే, రాష్ట్రంలో ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి, వాళ్ళకందరికీ కొత్త డిజైన్ కార్డులు ఇవ్వబోతూ ఉన్నాము. దీంతో పాటు ఒకటిన్నర లక్షల మంది పైగా కొత్త కార్డులు ఇవ్వబోతున్నామని అయితే అన్నారు. ఇదైతే ఈ విధంగా ఉంది. సో పెన్షన్కి సంబంధించి కూడా వాళ్ళకు అప్డేట్ ఇచ్చారు. ఏంటంటే, రాష్ట్రంలో అన్ని రకాల సామాజిక భద్రతా పెన్షన్లు అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. వృద్ధాప్య, వితంతు, విభిన్న ప్రతిభావంతులకు పింఛన్ల మంజూరుకు చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే ప్రజావేదిక, ప్రజా దర్బారుకి పెద్ద ఎత్తున పింఛన్ల కోసం దరఖాస్తులు అందాయని, కాబట్టి మొత్తం నలభై ఐదు రోజుల్లో ఈ కార్యాచరణ మొత్తం కూడా కంప్లీట్ చేసి వాళ్ళకందరికీ కూడా పెన్షన్లు ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాము, బోగస్ పింఛన్లు కూడా రిమూవ్ చేసేస్తాం అనేది చెబుతున్నారు. ఓకే, ఇది ఉన్న అప్డేట్. కానీ ఈరోజు డిసెంబర్ రెండవ తేదీ వచ్చింది. డిసెంబర్ రెండవ తేదీ వచ్చింది, కానీ ఎక్కడా కూడా అప్లికేషన్ అయితే విడుదల చేయలేదు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఇదే రేషన్ కార్డులకు సంబంధించి ఒక వీడియో చేశాను కదా, దాంట్లో కూడా చెప్పాను. ఏమని చెప్పాను, ఆ వీడియో వచ్చి డిసెంబర్ ముప్పై తేదీ వీడియో చేశాను నేను. ఆ వీడియోలో కూడా ఏమని చెప్పాను, ఈ రోజు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా రేషన్ కార్డు కావాలంటే ఈ అప్లికేషను, అదేవిధంగా పెన్షన్ కావాలంటే ఈ అప్లికేషన్ గవర్నమెంట్ నుంచి ఏది రాలేదు. ఓకే, చూద్దాం, రెండో తేదీ వరకు వెయిట్ చేద్దాం అనేది చెప్పాను. ఈరోజు రెండో తేదీ రానే వచ్చింది. ఈ రోజు వరకు కూడా ఎక్కడా కూడా కొత్త పెన్షన్లకు అప్లికేషన్ తీసుకోలేదు, దానికి సంబంధించి లాగిన్స్ లేదు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఏమీ లేదు. సరే అన్నయ్య, అది ఎప్పుడు రావచ్చు అంటే, నాకున్నటువంటి సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రేపు అంటే డిసెంబర్ మూడవ తేదీన కేబినెట్ సమావేశం అయితే నిర్వహించబోతోంది. సో ఆ కేబినెట్ సమావేశంలో మంత్రులందరూ కూడా దీనిపైన చర్చలు అయితే చేసుకుంటారు. ఏంటంటే, కొత్తగా పెన్షన్ ఇవ్వబోతున్నాము, కొత్త పెన్షన్ ఇవ్వాలంటే మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ ఏ అర్హతలు ఉండాలి, అర్హతలను రాసుకోవచ్చు. నెక్స్ట్ దానికి సంబంధించిన అప్లికేషన్లు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎప్పుడు లోపల, ఇవన్నీ కూడా రేపు చెప్పే అవకాశం అయితే ఉండొచ్చు. క్యాబినెట్లో తీసుకున్న అంశాలను బట్టి అయితే ఉంటుంది. ఓకే, ఒకవేళ గతంలో మనం కొన్ని న్యూస్ పేపర్లు అయితే చూసాం. ఓకేనా, ఉమ్మడి కూటమి ప్రభుత్వం జన్మభూమి టూ పాయింట్ జీరో అనే కార్యక్రమాన్ని అయితే తేబోతోందని, ఒకవేళ ఆ కార్యక్రమం కానీ తెస్తే ఆయా గ్రామాల్లో కానీ ఆయా వార్డులలో ఆయా పట్టణాల్లో జన్మభూమి టూ అనే కార్యక్రమాన్ని ఆయా వార్డు ఇన్ఛార్జ్లు అయితే కండక్ట్ చేస్తారు. ఆ ప్రోగ్రామ్ ఆ కార్యక్రమం జరిగినప్పుడు ఆ మీటింగ్ దగ్గర ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో కొత్త రేషన్ కార్డులు అక్కడ అప్లికేషన్ పెట్టుకుంటారా, కొత్తగా పెన్షన్ కావాలంటే అక్కడ వెళ్ళి అప్లికేషన్లు పెట్టుకోవాలనేది మాత్రం ఏదైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా జీవో రూపంలో వస్తే మాత్రమే కొంచెం క్లారిఫికేషన్ అయితే ఉంటుంది. ఓకే, కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఏం చెప్తున్నారు, సంక్రాంతి లోపు రేషన్ కార్డులు అయితే ఇస్తామంటున్నారు, జనవరిలో కొత్త పెన్షన్లు అయితే ఇస్తామంటున్నారు. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి కూడా వాళ్ళు ఏ ఏ విడుదల చేయబోతున్నారు, ఏ ఏ అర్హతలు పెట్టబోతున్నారు, ఎవరు అర్హులు, గతంలో అర్హత లేని వాళ్ళు ఇప్పుడు ఎవరెవరికి అవకాశాలు ఇస్తారు, ఇవన్నీ కూడా క్యాబినెట్లో చర్చించే అవకాశం ఉంటుంది. కాబట్టి చూద్దాం, డిసెంబర్ మూడవ తేదీ క్యాబినెట్లో ఈ అంశం ఏమైనా వస్తుందా, లేదా మళ్ళీ గత నెలలో చెప్పిన విధంగా పెన్షన్ చెప్తూనే పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నారు కాబట్టి మళ్ళీ ఏమైనా పోస్ట్ పోన్ అవుతుందా? ఓకే, ఏదైనా కూడా డైలీ అప్డేట్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తే నేను మన ఛానల్ చెప్తూ ఉంటాను కాబట్టి మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇన్ఫర్మేషన్ కూడా చాలామంది ఇదే ఇన్ఫర్మేషన్ చాలామంది కూడా వెళ్ళాలి తెలియాలనుకుంటే ఖచ్చితంగా షేర్ చేసుకోండి, లేదా లైక్ చేయండి, ఆటోమేటిక్గా అందరికీ కూడా షేర్ అవుతుంది. ఓకే, thank you అండి. నెక్స్ట్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ మద్దిమడుగు ముని.